అందరికీ నమస్కారం. రోజు కాకికి అన్నం పెడుతున్నారా? అయితే మీకు జీవితంలో జరిగేది ఇదే. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. రోజు కాకి కనపడితే మీకు జరిగేది ఇదే. సాధారణంగా పెద్దవారు కాకులకు ఆహారం పెడుతూ ఉంటారు. కాకులు ఇంటికి వస్తే కొంతమంది ఇష్టం ఉండదు, తరిమేస్తూ ఉంటారు. మరికొంతమంది దైవంగా భావించి ఆహారం పెడుతూ ఉంటారు. మరి కాకులకు అన్నం పెట్టడం వలన ఏం జరుగుతుంది? కాకులకు అన్నం పెట్టడం మంచిదేనా లేదా చెడు ప్రభావాలను కలుగజేస్తుందా? అన్నిటినీ తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక చిన్న కథను విందాం. అనగనగా ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు భూపతి వర్మ. భూపతి వర్మకు రవివర్మ, అశోక్ వర్మ అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. భూపతి వర్మ తన సుశీలమైన రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించేవాడు. తన కుమారులకు అన్ని విద్యలు నేర్పించాడు. కాలం గడిచే కొద్దీ తన ముసలివాడయ్యాడు. తాను విశ్రాంతి తీసుకునే సమయం దగ్గర పడుతోందని తెలుసుకొని తన కొడుకులను ఇద్దరిని కూడా దగ్గరికి పిలిచి, కుమారులారా, మీరు రాజ్యపాలన చేయవలసిన సమయం దగ్గర పడుతోంది. అందుకుగాను కేవలం విద్యలే కాక ప్రజల జీవన విధానం, వారి ఇష్టాయిష్టాలు, కష్టనష్టాలు మీరు తెలుసుకోవాలి. అందులో మీరు కొంత అనుభవం సంపాదించాలి. కాబట్టి మీరు ఒక సంవత్సరం పాటు ఈ భవనాన్ని విడిచి దేశ సంచారం చేసి రండి. అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పాడు. తండ్రి మాటలను కుమారులిద్దరూ కూడా తమ సమ్మతి తెలిపి ఒక మంచి రోజున దేశ సంచారానికి వెళ్ళారు. పెద్దవాడైన రవివర్మ ఆ రాజ్యపు ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. చిన్నవాడైన అశోకవర్మ ఆ రాజ్యపు దక్షిణానికి వెళ్ళాడు. దక్షిణాన అశోకవర్మ తన ప్రయాణంలో భాగంగా వెళ్తూ వెళ్తూ ఒక సువిశాలమైన ఎడారిని చేరుకున్నాడు. ఆ ఎడారిలో అతనికి పెద్ద రంగురంగుల అందమైన భవనం కనిపించింది. అశోక్ వర్మ భవనంలోకి వెళ్ళాడు. ఆ భవనంలో ఒక అందమైన యువతి హంసతూలికలపైన పడుకొని ఉండటం చూశాడు. కానీ ఆమె కదల్లేదు, మెదలడం లేదు. ఆ పక్కనే తల తప్ప మిగిలిన మొత్తం శరీరం ఉక్కులా మారిన ఒక మనిషిని చూశాడు. అశోక్ వర్మ ఆ మనిషి ఏదో చెప్పేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. అదేంటో చెప్పాలి అని అనుకునే లోపుగా అశోక్ వర్మని ఒక కందిరీగ కుట్టింది. అంతే, తల తప్ప మిగిలిన శరీరం అంతా కూడా ఉక్కులాగా మారిపోయి అశోక్ వర్మ కూడా ఒకసారి అలాగే నిలబడిపోయాడు. ఒక సంవత్సరం గడిచింది. ఉత్తరానికి వెళ్ళిన రవివర్మ రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. కానీ అశోక్ వర్మ మాత్రం తిరిగి రాలేదు. అతను ఏమైపోయాడు అనే బెంగ అందరికీ కూడా పట్టుకుంది. తమ్ముడు నివేదిక తీసుకొని రావడం కోసం రవివర్మ బయలుదేరాడు. అడవి మార్గం గుండా రవివర్మ ప్రయాణిస్తూ ఉన్నాడు. ఆ అడవిలో ఒక ప్రకటన కూడా కార్చిచ్చుతో అడవంతా కూడా తగలబడిపోతుంది. పెద్ద బండరాయికి ఒక పెట్టిన తేనె తుట్ట ఆ మంటల్లో చిక్కుకొని ఉండటానికి గమనించిన అతను ఆ రాత్రి చుట్టూ మంటలను ఆర్పివేశాడు. తమను తమ చిన్న బిడ్డలను అపాయం నుండి కాపాడిన రవివర్మకు అతి వినయంతో ధన్యవాదాలు తెలుపుతూ అందుకు ప్రతీకగా ఏమైనా వరం కోరుకోమన్నాయి ఆ తేనెటీగలు. తన ప్రయాణపు ఉద్దేశాన్ని రవివర్మ ఆ తేనెటీగలు గురించి వివరించాడు. సాయంగా తాము వస్తామని ఆ తేనెటీగలు అతనితో బయలుదేరాయి. తేనెటీగల వెంట రాగా ముందుకు సాగిన రవివర్మ ఎడారిలో ఉన్న రంగుల భవనాన్ని చేరుకున్నాడు. లోపలికి ప్రవేశించగానే శిలారూపంలో ఉన్న తన తమ్ముడు మరొక మనిషి కనపడ్డారు. వారిద్దరూ రవివర్మకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉండగా ఇంతలోనే ఏదో శబ్దం వారి ఇద్దరు దృష్టిని ఆకర్షించింది. రవివర్మకు కొట్టడానికి వస్తున్న మాయకందిరీగను అతని వెంట వచ్చిన తేనెటీగలు చుట్టుముట్టేసరికి వాసన పట్టి దాని చుట్టుముట్టాయి. వీరోచితంగా పోరాడి అవి దానిని చంపేశాయి. కందిరీగ బెడద తప్పిన తన సోదరుని ద్వారా విషయాన్ని తెలుసుకున్నాడు. తేనెటీగల సాయంతో రంగుల భవనంలో ఉన్న మాంత్రికుడు స్థావరాన్ని కూడా రవివర్మ చేరుకున్నాడు. మాంత్రికుడు ఆ సమయంలో ఒక పూజలో ఉన్నాడు. రవివర్మను చూడగానే ఆ మాంత్రికుడు మాయాయుద్ధం మొదలు పెట్టాడు. అయితే వీరుడైన రవివర్మ ముందు అతని ఆటలు సాగలేదు. చివరికి మాంత్రికుడు రవివర్మ కత్తికి బలవక తప్పలేదు. మాంత్రికుడు చచ్చిపోగానే వరుణ రంగుల భవనం మాయమైపోయింది. అశోక్ వర్మ మరో రాకుమారితో పాటు మరిచి తెచ్చిన కస్తూరి రాజ్యపు రాజకుమారిని కూడా ఆ మాయగాడు మాయబంధం నుండి విముక్తి లభించింది. వారందరూ కూడా సంతోషంగా తమ తమ రాజ్యాలను చేరుకొని హాయిగా జీవించసాగారు. ఇక ఈ వీడియోలోకి వస్తే మన హిందూ ధర్మంలో ఆచరించి ఉన్నటువంటి ఆచారం వెనుక ఉన్న సైన్స్తో పాటు మనుషులు జీవితానికి ఉపయోగపడే ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన సాంప్రదాయం ప్రకారం ఎవరైనా చనిపోతే మూడో రోజు నుండి 10వ రోజు వరకు కాకులకు పిండం పెట్టడం చూస్తుంటాం. మరణించిన వారు కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారు అనే నమ్మకం మన ముత్తాతల కాలం నాటి నుండే ఉంది. ఈ కారణంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యుల్లో కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది. కర్మకాండల్లో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దల సంతృప్తి చెందుతారని, ఒకవేళ కాకి ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరికేదో తాము తీర్చనందువలన అసంతృప్తిగా గురయ్యారని అనుకుంటారు. ఆ కోరిక ఏదో తెలుసుకొని తీర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని వెనుక కొన్ని పురాణ కథనాలు కూడా ఉన్నాయి. పూర్వం రావణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు గొప్ప వరాలు ఇచ్చాడు. తన ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు కనుక తాను స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏవి రావు అని అన్నాడు. అవి చిరాయువులై ఉంటాయని కాకులకు వరమిచ్చాడు. యముడు యమలోకంలో మరణించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలో ఉండే వారికి తృప్తి కలుగుతుందని అన్నారు. యముడు స్వయంగా కాకులకి ఈ వరాలిచ్చినందువల్లనే ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు.
కాకులకు పిండం పెట్టే ఆచారం హిందూ ధర్మం ప్రకారం కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు ఒక మంత్రాలను చదువుతారు. ఆ మంత్రాలన్నీ అర్థం ఏమిటంటే, గాలిలో విహరించే పక్షులు, నీటిలో నివసించే జలచరాలు రూపంలో పితృదేవతలకు ఆహారం అందించాలని, పక్షి జాతికి భోజనం పెట్టడం అనేది అందులో పరమార్థం. పూర్వం మనుషులు నివసించే ప్రాంతంలో కాకులు ఎక్కువగా జీవిస్తూ ఉండేవి. అందుకే మన పూర్వీకులు pindapradhanum చేసిన తరువాత కాకులకు ఆహారాన్ని పెట్టేవారు. ఇదే ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుంది. చనిపోయేవారు ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుందని కొన్ని శాస్త్రాల్లో కూడా ఉంది. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి పూర్వంలో కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు. కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుందని వర్ణిస్తాడు. రాముడు వరం ప్రకారమే నేటికి కాకులకు ఆహారాన్ని పెడతారనే నానుడి కూడా ఉంది. కాకులను నువ్వు పితృదేవతలుగా భావించి అన్నం పెట్టే పద్ధతిని ఎప్పటికీ పాటిస్తూనే ఉన్నాం. జ్యోతిష్యాన్ని బట్టి నవగ్రహాలకు వాహనాలు ఉన్నాయి. దీని ప్రకారం శాలివాహనుడికి కాకి వాహనంగా పరిగణిస్తారు. సాధారణంగా ఏమైనా నోములు, వ్రతాలు ఆచరిస్తే నైవేద్యాన్ని తయారు చేసిన ఆహారాన్ని కాస్త దానం చేయడం ద్వారానో కాకులకు పెట్టడం ద్వారా వ్రతం పరిపూర్ణమవుతుందని భావించాలి. ఇలా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దానం చేయడం, నోరు లేని జీవాలకు పెట్టడం చెయ్యాలి. కాకి అనేది శని భగవానుని అనుగ్రహం పొంది, అందుచేత కాకి కన్నం పెడితే అది తింటే భగవానుడికే దానం చేసినట్టు అవుతుందని విశ్వాసం. ఇతర పక్షుల కంటే పిలిచిన వెంటనే వచ్చే కాకి కన్నం పెట్టడం ఎప్పటికీ కూడా మనోళ్ళు మర్చిపోలేదు. ఇంకా పితృదేవతలు కాకుల రూపంలో మనతో ఉంటారని, అందుకే వారు మరణించిన తిథులు, అమావాస్య రోజుల్లో అన్నం పెట్టడం ఆనవాయితీగా వస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటూ ఉంటారు. కాకి శని సూర్యుని వాహనం. అందుకే మనం భోజనం చేసే ముందు అన్నం దేవుడికి నివేదన చేసి తర్వాత కాకులకు పెట్టాలి అని శాస్త్రం చెబుతుంది. మన మిత్రులు కూడా కాకి రూపంలో ఉన్న మన చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. కాకి యమలోకం ద్వారా వద్ద యమధర్మరాజు దూతగా కూడా వ్యవహరిస్తూ ఉంటుంది. కనుక కాకి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉండే మన మిత్రులు సంతోషించే ఆశీర్వాదం అందిస్తారు. కాకికి అపకార్యాలు అందు శ్రాద్ధం నందు అన్నం ముట్టకపోతే మన పిల్లలకు మనపై ఆగ్రహం ఉందనేది పెద్దల మాట. అందుకే కాకి అన్నం తినే వరకు తాపత్రయపడుతూ ఉంటారు. కాకి అన్నం తిన్న తర్వాతే భోజనం చేస్తారు. మొత్తం మీద చెప్పేది ఏమిటంటే ప్రతిరోజు కూడా కాకికి అన్నం పెట్టడం అనేది మంచి విషయం. దీనివల్ల ఆ పితృల అనుగ్రహం లభిస్తుంది, శనిదేవుడు సంతోషిస్తాడు, పుణ్యం వస్తుంది. ఆ పుణ్యమే మన జీవితంలో మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి కాకికి అన్నం పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి కాకికి గుప్పెడు అన్నం పెట్టినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, మన పితృలు సంతోషిస్తారు. పితృలు సంతోషిస్తే మన వంశం అభివృద్ధి చెందుతుంది, ఆనందంగా ఉంటారు. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అందరూ తప్పగా like, comment, share and subscribe. Thanks for watching. Please visit again. Stay healthy and happy.